హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో ఒక హెల్దీ స్వీట్ని చూపించబోతున్నానండి. అదే పొట్టు మినప్పప్పుతో sunnundalu. ఎదిగే పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఇవి తింటే చాలా మంచిది. ముఖ్యంగా నడుముకి, ఎముకలకి చాలా మేలు చేస్తుంది. ఇవి చేసుకుని రోజుకొకటి తిన్నా కూడా చాలా బలమండి. ఇప్పుడు వీటిని ఎలా చేయాలో చూద్దాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో 200 గ్రామ్స్ వరకు పొట్టు మినప్పప్పును వేసుకుంటున్నాను. ఇది ఒక కప్పు వరకు ఉంటుందండి. ఈ పొట్టు మినప్పప్పుని మంటని లో ఫ్లేమ్లో పెట్టి దోరగా వేయించుకోవాలి. మీకు లడ్డు కలర్ నల్లగా ఉండకూడదు అనుకుంటే ఈ పొట్టు మినప్పప్పుకి బదులుగా నార్మల్ మినప్పప్పుని తీసుకొని చేసుకోవచ్చండి. ఇప్పుడు మినప్పప్పు కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి ఒక 3 టేబుల్ స్పూన్ వరకు బియ్యంను వేసుకోవాలి. బియ్యంను వేసుకున్న తర్వాత అన్నీ కలిసేటట్టుగా బాగా మిక్స్ చేసుకుంటూ మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని పప్పు ఇంకా బియ్యం దోరగా వేగే వరకు వేయించుకోవాలి. ఇక నాకు ఒక 10 నిమిషాల వరకు పప్పు బియ్యం రెండు వేగిపోయాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని మొత్తం చల్లారనివ్వాలి. పప్పు చల్లారే వరకు ఇప్పుడు మిక్సీ జార్లోకి ఒక కప్పు వరకు షుగర్ని తీసుకుంటున్నాను. ఇక్కడ ఒక కప్పు మినప్పప్పుకి ఒక కప్పు షుగర్ పౌడర్ కరెక్ట్గా సరిపోతుందండి. దీంట్లోనే 3 యాలకులను వేసుకోవాలి. ఎంత వీలైతే అంత స్మూత్గా పౌడర్ చేసుకొని తీసుకోవాలి. ఎంత వీలైతే అంత మెత్తగా స్మూత్గా పౌడర్ చేసుకొని ఇలా వీడియోలో చూపించిన విధంగా చేసుకోవాలి. ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి ఒక కప్పు వరకు వేయించుకున్న మినప్పప్పు బియ్యంని ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. మీరు ఎక్కువ మొత్తంలో చేసుకున్నట్టయితే గిన్నెకి పట్టించి తీసుకోవాలండి. చూడండి, ఎంత వీలైతే అంత మెత్తగా స్మూత్గా పౌడర్ చేసుకొని తీసుకోవాలి. లేకుంటే బరక బరకగా ఉంటుందండి లడ్డు తినేటప్పుడు. ఇప్పుడు దీన్ని వేరొక బౌల్లోకి వేసుకోవాలి. ఇలా మిగతా దాన్ని కూడా గ్రైండర్ చేసుకొని బౌల్లోకి వేసుకోవాలండి. ఇప్పుడు మినప్పిండిలోకి ఒక కప్పు వరకు షుగర్ పౌడర్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. మీరు స్వీట్ కనుక కొంచెం తక్కువ తినేవారైతే కొంచెం తగ్గించి వేసుకోండి షుగర్ పౌడర్ని. ఇలా రెండింటిని మొత్తం బాగా మిక్స్ అయ్యేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. ఈ రెండు బాగా మిక్స్ అయ్యేటట్టుగా కలుపుకున్న తర్వాత ఇందులోకి పావు కప్పు వరకు నెయ్యిని వేడి చేసిన తర్వాత కొంచెం గోరువెచ్చగా ఉన్న నెయ్యినే ఇందులో పోసుకుంటున్నానండి. దీన్ని ఉండలాగా చేసుకోవాలండి. ఇలా మొత్తం బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. లడ్డు చుట్టడానికి వీలుగా నెయ్యిని పోసుకోవాలండి. ఎక్కువ తక్కువ అయితే చూసుకుంటూ నెయ్యిని పోసుకుంటూ లడ్డూలను చేసుకోవాలి. ఇక నాకు పావు కప్పు వరకు నెయ్యి కరెక్ట్గా సరిపోయిందండి. చూడండి, ఇలా మనం లడ్డూలా చేస్తే ఇలా రావాలి. ఇప్పుడు వీటిని లడ్డూలాగా మొత్తం చుట్టుకోవాలండి. లడ్డూలు చూడడానికి నల్లగా ఉన్నా కూడా టేస్ట్ చాలా బాగుంటాయి, అలాగే హెల్తీ కూడా. మీకు sunnundalu కనుక ఇంకా రావట్లేదు అనుకుంటే ఒక 2-3 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేడి చేసి పోసుకుంటూ ఇలా రెండు చేతుల్ని యూజ్ చేసుకుంటూ గట్టిగా ప్రెస్ చేసుకుంటూ లడ్డూల్లా చుట్టుకోండి. అప్పుడు ఇవి విరిగిపోకుండా ఎక్కువ రోజుల వరకు ఉంటాయండి. అంతే అండి, ఎంతో టేస్టీగా నోరూరించే మినప sunnundalu రెడీ అయిపోయాయి. ఎదిగే పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఇవి చాలా మంచిది. పండక్కి తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.